సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో పద్మశాలి సంఘం ఎన్నికల సందర్భంగా మంగళవారం స్థానిక కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ర్యాలీగా వెళ్లి పద్మశాలి భవనంలో నామినేషన్ దాఖలు చేసిన పలువురు నాయకులు పద్మశాలి సంఘం అధ్యక్ష పదవికి గాడిపల్లి శ్రీనివాస్, ఉపాధ్యక్ష పదవికి తలకొక్కుల శ్రీనివాస్, ఉపాధ్యక్ష పదవికి తలకొక్కుల ప్రేమ్ కుమార్, సహాయ కార్యదర్శి సబ్బని నరేష్ మరియు కోట కిషోర్ నామినేషన్ దాఖలు చేయటం జరిగిందని ఎలక్షన్ కమిటీ సభ్యులు తలకొక్కుల రాజు, గాడిపల్లి భాస్కర్, రామచంద్రం దేవదాస్ తెలిపారు. ఈ సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం అధ్యక్ష పదవికి నామినేషన్ దాఖలు చేసిన గాడిపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, గతంలో నేను అధ్యక్షుడిగా పనిచేసిన సమయంలో పద్మశాలి సంఘం ఫంక్షన్ హాల్లో ఏ రకంగా అభివృద్ధి చేశాను అనే విషయం పద్మశాలి కుల బాంధవులకు అందరికీ తెలుసు కాబట్టి పద్మశాలి సంఘం అభివృద్ధి కోసం పనిచేయటానికి సిద్ధంగా ఉన్నానని, అసంపూర్తిగా ఉన్న ఫంక్షన్ హాల్ పూర్తి చేస్తానని మరియు పద్మశాలి కుల బంధువుల సంక్షేమం కోసం పనిచేయటానికి సిద్ధంగా ఉన్నానని, నన్ను అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం సీనియర్ నాయకులు, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని పద్మశాలి సంఘం ఎన్నికల గురించి ఈరోజు మేము అధ్యక్ష పదవికి నామినేషన్ వేయడం జరిగింది. కుల బాంధవులందరికీ నమస్కారము. తప్పనిసరి స్వచ్ఛమైన వాతావరణంలో స్నేహపూర్వకంగా ఎలక్షన్లు కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. అందరూ తమ ఓటు హక్కును నిర్వే- నిర్వే- వేయగలరని మనవి. పద్మశాలి కుల బాంధవులందరూ తప్పనిసరి ఒక మంచి నాయకుడిని ఎన్నుక గత నాయకులు చేసిన పొరపాట్లకు తావి.
పదిహేడు సెకండ్లు అయిపోయింది ఇక.